శ్రీ గణేశాయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ గురుపీఠం వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. 27/7/2025 ఆదివారం నుండి 26/7/2025 శనివారం వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది? ఈ వారం మేషరాశి నుండి మీనరాశి వరకు ఈ 12 రాశుల వారికి కూడాను ఏ విధంగా ఉద్యోగంలో కానీ, వ్యవసాయంలో కానీ, వ్యాపారంలో కానీ, చదువుల పట్ల కానీ, సంతానం, వైవాహిక జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. తదుపరి మిథున రాశి. ఈ వారం మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం మనం. ఈ వారం మిథున రాశి వారికి జన్మగురుడు సంచారం చేత ఆత్మవిశ్వాసం అనేది ఉత్సాహం పెరుగుతుంది. కొత్త విషయాల పట్ల మొగ్గు చూపిస్తారు. అలాగే అన్ని రకాల వృత్తు వ్యాపారస్తులకి అన్ని విషయాల్లో కూడా కలిసి వచ్చే అవకాశం కనబడుతుంది. ఉద్యోగస్తులకి పురోగతి, అభివృద్ధి ముందుకు చక్కగా వెళుతుంది. అలాగే నిరుద్యోగులకి ఉపాధి కల్పించడం అనేది చక్కగా కనబడుతుంది. నిరుద్యోగులకి ఈ వారంలో ఉద్యోగం వచ్చే అవకాశం ఒకటి బాగుంది. జీవిత భాగస్వామి మరియు తండ్రి తల్లి పట్ల నుంచి ఆదరణ పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే జీవిత భాగస్వామికి చిన్న ఇబ్బంది, ఆ కొరత ఏదైతే ఉంటుందో అది ఈ వారం తీరిపోతుంది. భార్యాభర్తల మధ్య ఎటువంటి గొడవలు లేకుండా చక్కగా ఆనందదాయకంగా ఉంటారు. అలాగే కొంతవరకు కూడాను అయోమయ మానసిక పరిస్థితులు ఏవైతే ఉంటాయో అవి కూడా ఈ వారం తీరిపోయి ఆనందోత్సవంలో ఉండే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో మంచి గుర్తింపు లభిస్తుంది. పెద్దవాళ్ళ చేత మంచి పేరు తెచ్చుకుంటారు చక్కగాను. అలాగే అవకాశంలోని ఉద్యోగంలో కానీ వ్యాపారంలో మంచి అవకాశం ఉన్నవాళ్ళు మాత్రం చక్కగా ముందుకు వెళ్ళండి. భయపడద్దు ఎవరు కూడాను, చక్కగా ముందుకు వెళ్ళండి. ఆ ముందుకు వెళ్ళడంతో మీరు అనుకున్న పని చక్కగా తీరిపోతుంది. అలాగే ఈ యొక్క రాశి వారికి ప్రత్యేక ఆకర్షణ అనేది ఏ విధంగా వస్తుందో అనేది ఆ భగవంతుడి నిర్ణయం పట్ల మీ యొక్క పనితీరును బట్టి మీరంటే అవతల వారికి ఇష్టపడేటట్టుగా ఆకర్షణీయంగా కలుగుతుంది. అలాగే ఈ యొక్క ఈ వారం అంతా కూడాను ఈ మిథున రాశి వారికి స్వల్ప ఆరోగ్య సమస్యలు, చిన్నవన్నమాట, స్వల్ప ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉన్నది. ఈ ఆరోగ్య సమస్యల నుంచి మీరు బయటపడడానికి చక్కగా ఆయా దేవతారాధన, మీ ఇంటి దైవం ఎవరైనా ఉంటే వారి ఆరాధన, అంటే పురుషులైనా స్త్రీలైనా అమ్మవారిదో అయ్యవారిదో ఎవరైనా ఆరాధన చేయడం అనేది చాలా విశేష ఫలితం ఇస్తుంది. అలాగే దశమ స్థానంలో సంచార గురుడైన ఈ యొక్క గురుస్థానం ఈ యొక్క మిథున రాశికి మంచి యోగ్యకారకుడై ఉన్నాడు కాబట్టి మంచి ఫలితాన్ని ఇస్తాడు. అలాగే అనారోగ్య సమస్యల నుండి బయట వేస్తాడు. తర్వాత మీ యొక్క మిథున రాశి, ఈ యొక్క మిథున రాశిలో మీ తల్లిదండ్రుల పట్ల మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారికి అనారోగ్య సమస్య నుండి ఈ వారం ఏదైనా చేదు వార్తలు వినే అవకాశం అయితే ఉన్నది, కానీ అంత భయపడక్కర్లేదు. కాబట్టి మీ యొక్క తల్లిదండ్రులు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని విషయాల్లో ఆరోగ్యంగా బాగుంటారని చెప్పి ఆ పరమాత్ముడు మీ యందుండి మిమ్మల్ని చల్లగా కాపాడుతుండాలనుకుంటున్నాను. అలాగే ఉన్నత విద్య, సంతానం ఈ వారం మంచి ఫలితాన్ని తీసుకొచ్చి మీకు చెప్తుంది. ఎందుకనగా ఈ రాశి వారికి ఈ వారం మంచి యోగ్యంగా ఉందని చెప్పుకోవచ్చును. అలాగే ఈ యొక్క రాశి వారికి ఈ వారం వివాహాది శుభకార్యాల పట్ల మంచి శుభవార్త వినే అవకాశం కూడా కనబడుతుంది. అవివాహితులు ఎవరైనా ఉంటే వారికి వివాహం అనేది కుదిరిందని కానీ, లేకపోతే పెళ్లి చూపులు చూస్తున్నామని కానీ, లేకపోతే మంచి అబ్బాయి ఉన్నాడమ్మా మీకు చక్కగా అన్ని యోగ్యంగా అన్ని విధాలా యోగ్యంగా ఉంటాడు, లేకపోతే అబ్బాయి కానీ అమ్మాయిని చూడడంలో అన్ని విషయాల్లో కూడా శుభ ఫలితాన్ని పొందుతారు ఈ వారం అంతా కూడా ఈ మిథున రాశి వారు. అలాగే బాంధవ్యాలు, బంధుత్వాల పట్ల మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వారి పట్ల జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే ఉమ్మడి వ్యాపారస్తులు ఎవరైనా పార్ట్నర్షిప్ గా ఉండడం, ఇద్దరు ముగ్గురు కలిసి పెట్టే వ్యాపారస్తులకు ఎవరికైనా చిన్న చిన్న సమస్యలు అంటే చిన్న చిన్న తగాదాలు వచ్చే అవకాశం ఉంది. వారు కొంచెం జాగ్రత్తగా ఉంటే అలా కలిసిమెలిసి కూడా చేసుకోవచ్చును. ఆ తగాదాల పట్ల జాగ్రత్తగా ఉండండి. అలాగే ధాన్య, ధన ఇలాంటి వాళ్ళకి మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులతో పాటు వ్యవసాయదారులు ఈ ధాన్యం పండించే వారు అవ్వచ్చు, లేకపోతే పత్తి విత్తనాలకు సంబంధించిన కావచ్చు, ఇలాంటివన్నీ కూడాను ఈ వారం అంతా కూడా మంచి ఫలితాలు యోచిస్తున్నాయి. చిన్న చిన్న ఒడిదుడుకులు వస్తే మాత్రం భయపడకండి. మీరు మంచి ధైర్యంతో ముందుకెళ్ళండి, మీకంతా కూడా శుభం జరుగుతుంది. ఈ యొక్క మిథున రాశి వారికి అదృష్ట సంఖ్య 5. అలాగే లేత ఆకుపచ్చ కలర్ కానీ లేదా డార్క్లో ఉన్న ఆకుపచ్చ కలర్ కానీ ఈ యొక్క మిథున రాశి వారు వస్త్ర రూపేణ ధరిస్తే కనుక చాలా మంచిది. దాంతోపాటు పింక్ కాబట్టి ఆ వస్త్రం కూడా ధరించినా పర్వాలేదు. గులాబీ కలర్ అంటాం కదా, ఆ వస్త్రం కూడా ధరించినా పర్వాలేదు. ఇలా ఈ యొక్క రాశి వారు ఈ వస్త్రధారణ కానీ లేకపోతే సంఖ్యపరంగా ఏది చేసినా శుభ ఫలితాలు పొందుతారు. ఈ వారం మిథున రాశి వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, గణపతి ఆరాధన చేయడం వలన మంచి ఫలితాన్ని పొందుతారు.